కేంద్ర ఎన్నికల కమిషనర్ గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల యాభై రెండులో మొదటి సాధారణ ఎన్నికలు జరిగాయి. కేంద్ర ఎన్నికల సంఘం అనేది పదిహేనో భాగం తెలియజేస్తుంది, మూడు వందల ఇరవై నాలుగు ఆర్టికల్ నుంచి మూడు వందల ఇరవై తొమ్మిది ఆర్టికల్ వరకు. కేంద్ర స్థాయిలో త్రిసభ్య కమిషను, పన్నెండు మంది కార్యదర్శులు ఉంటారు. రాష్ట్ర స్థాయిలో అయితే ప్రధాన ఎన్నికల అధికారి, చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్ ఉంటారు. జిల్లా స్థాయిలో అయితే కలెక్టర్ ఉంటారు. భారత ఎన్నికల కమిషనర్ కమిషన్ జనవరి ఇరవై ఐదు పంతొమ్మిది వందల యాభైలో ప్రారంభం. జనవరి ఇరవై ఐదునే ఓటర్ల దినోత్సవంగా పేర్కొంటారు, జాతీయ ఓటర్ల దినోత్సవం. పంతొమ్మిది వందల యాభైలో పంతొమ్మిది వందల యాభైను పంతొమ్మిది వందల యాభైను కేంద్ర ఎన్నికల కమిషనరు టోల్ ఫ్రీ నెంబరు పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల యాభై కేంద్ర ఎన్నికల కమిషన్ టోల్ ఫ్రీ నెంబర్. ఏవైనా ఫిర్యాదులు ఉంటే ఈ నెంబర్ ద్వారా స్వీకరించవచ్చు. విపి సింగ్ పంతొమ్మిది వందల తొంభైలో ఏకసభ్య కమిషన్గా ఏర్పాటు చేశారు, విపి సింగ్ కాలంలో, ప్రధాని ప్రధాని కాలంలో. పంతొమ్మిది వందల తొంభై మూడులో త్రిసభ్య కమిషన్గా ఏర్పాటు చేశారు. ప్రజెంట్ అయితే త్రిసభ్య కమిషన్. ఎన్నికల కమిషన్ను రాష్ట్రపతి నియమిస్తారు. అలాగే పదవీ కాలం అయితే ఆరు సంవత్సరాలు లేదా అరవై ఐదు సంవత్సరాలు. రాజీనామా పత్రాన్ని రాష్ట్రపతికి సమర్పిస్తారు. తొలగింపు అయితే సుప్రీంకోర్టు న్యాయమూర్తి పద్ధతిలో రాష్ట్రపతి తొలగిస్తారు. తొలగించాలంటే లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ప్రవేశపెట్టాలి. మొదటి మొదట్లో మొదటి సభలో అయితే రెండు బై మూడో వంతు ఆమోదించిన తర్వాత రెండవ సభ రెండు బై మూడో వంతు ప్రత్యేక మెజారిటీతో రాష్ట్రపతి తొలగిస్తారు అభిశంసన తీర్మానం ద్వారా. ఎన్నికల కమిషన్ అర్హతలు నిర్ణయం పార్లమెంట్ లోబడి రాష్ట్రపతి ఏర్పాటు చేస్తారు. ఎన్నికల కమిషన్ అర్హతలను నిర్ణయం అర్హతలకు సంబంధించిన నిర్ణయం పార్లమెంటుకు లోబడి రాష్ట్రపతి ఏర్పాటు చేస్తారు. మూడు వందల ఇరవై ఆరు ఆర్టికల్ అనేది వయోజన ఓటు హక్కు గురించి తెలియజేస్తుంది. ఎన్నికల చట్టాలను ఎన్నికల చట్టాలను పార్లమెంట్ రూపొందిస్తుంది. ఓటు హక్కును చట్టబద్ధమైన హక్కుగా పేర్కొంటారు. భారత మొదటి ఎన్నికల కమిషనర్ అయితే సుకుమార్ సేన్. ఎక్కువ కాలం పనిచేసిన కమిషనర్ అయితే కేవీకే సుందరం. తక్కువ కాలం పనిచేసిన ఎన్నికల కమిషనర్ అయితే నాగేంద్ర సింగ్. తాత్కాలిక ఎన్నికల ప్రధానాధికారి అయితే ప్రధానాధికారిగా మొట్టమొదటి మహిళ పనిచేసింది, ఆమె విఎస్ రమాదేవి. తాత్కాలిక ఎన్నికల ప్రధాన ఎన్నికల అధికారి మొట్టమొదటి మహిళ విఎస్ రమాదేవి. ఎన్నికల సంస్కరణల గురించి టిఎన్ శేషన్ కమిషన్ వేశారు. రామన్ మెగసెసే అవార్డు పొందిన ఎన్నికల కమిషనర్లు అయితే టిఎన్ శేషన్ మరియు జేఎం లింగ్డో. నియోజకవర్గాలలో ప్రభుత్వ ఉద్యోగులు ఎన్నికల అధికారులుగా ఉంటారు. నియోజకవర్గాలలో ప్రభుత్వ ఉద్యోగులు ఎన్నికల అధికారులుగా ఉంటారు. పోలింగ్ స్టేషన్లో అయితే ప్రిసైడింగ్ ఆఫీసర్ ఎన్నికల అధికారిగా ఉంటారు. ఓటర్ల జాబితా రూపొందిస్తుంది ఎన్నికల కమిషనర్. ఓటర్ల జాబితా రూపొందిస్తుంది ఎన్నికల సంఘం.
నెక్స్ట్ ఎన్నికల కమిషనర్ల పదవీకాల నిర్ణయం అయితే రాష్ట్రపతి నిర్ణయిస్తారు. ప్రాంతీయ ప్రాంతీయ కమిషనర్ల సర్వీస్ నియామకాలు నిర్ణయం అనేది రాష్ట్రపతి రూపొందిస్తారు. అరవై ఒకటో రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది ఎనభై తొమ్మిదిలో ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించారు. జోనల్లో ఎన్నికల అధికారులు అయితే ఎండిఓ, ఎంఆర్ఓ జోనల్లో. పోలింగ్ స్టేషన్లో అయితే పిఓ, ఏపీఓ, ఓపీఓ. రాష్ట్ర ఎన్నికల సంఘం గురించి తెలుసుకుందాం. డెబ్బై మూడు, డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణలు రెండు వందల నలభై మూడులో కే, రెండు వందల నలభై మూడులో జెడ్ఏ తెలియజేస్తున్నాయి. రాష్ట్ర ఎన్నికల కమిషన్ నియామకం అయితే గవర్నర్ నిర్ణయిస్తారు. పదవీ కాలం అయితే ఆరు సంవత్సరాలు లేదా అరవై రెండు సంవత్సరాలు, ఏది ముందు అయితే అది. ఆచరణలో అయితే ఐదు సంవత్సరాలే ఉంటుంది ఎన్నికల సంఘం. నెక్స్ట్ రాజీనామా అయితే గవర్నర్కి సమర్పిస్తారు. తొలగింపు అయితే రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తిని తొలగించే విధంగా రాష్ట్రపతి తొలగిస్తారు. నెక్స్ట్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏపీలో మొదటిసారిగా ఎన్నికల కమిషనర్ ఏర్పాటు చేశారు. మొదటి ఎన్నికల ప్రధాన అధికారి అయితే కాశీ పాండ్యన్. నవ్యాంధ్రప్రదేశ్కి అయితే ఎన్ రమేష్ కుమార్ కమిషనర్గా, ప్రధాన కార్యదర్శి అయితే ఏవి సత్యరమేష్. రాష్ట్ర ఎన్నికల సంఘంలో ఒక సభ్యుడే ఉంటారు. రాష్ట్ర శాసనసభ ఎన్నికకు సంబంధించిన నిబంధనలను రాజ్యాంగమునకు లోబడి పార్లమెంట్ రూపొందిస్తుంది. ఎలక్షన్ కమిషన్ రాజ్యాంగబద్ధ సంస్థ. తార్కాండ కమిటీ తార్కాండ కమిటీ సిఫారసులు అయితే పంతొమ్మిది వందల ఎనభై రెండులో వేశారు ఈ కమిషను. ఎన్ ఎన్నికల సంస్కరణలను సంస్కరణకు సంబంధించింది తార్కాండ కమిటీ. ముగ్గురు సభ్యులు ఉండాలని చెప్తుంది తార్కాండ కమిటీ. అలాగే దినేష్ గోస్వామి కమిటీ పంతొమ్మిది వందల తొంభైలో వేశారు విపి సింగ్ ప్రధాని కాలంలో. సంస్కరణలు చూసుకుంటే ఈవీఎంలను రూపొందించాలని, అలాగే రెండు నియోజకవర్గాల్లో పోటీ చేయరాదని, గుర్తింపు పొందిన పార్టీలకు మాత్రమే ఆర్థిక సాయం చేయాలని దినేష్ గోస్వామి అప్పటి న్యాయశాఖ మంత్రి విపి సింగ్ కాలంలో. అలాగే టిఎస్ కృష్ణమూర్తి సంస్కరణలు చూద్దాం. ఒక నియోజకవర్గం నుంచే పోటీ చేయాలి, ఎగ్జిట్ పోల్స్ను నియంత్రించాలి, ఏ ఒక్కరికి ఓటు వేయడం ఇష్టం లేని అభ్యర్థులందరినీ తిరస్కరించే అధికారం కల్పించాలి. నెక్స్ట్ పదిహేను లా కమిషన్ చూసుకుంటే అధ్యక్షుడు జస్టిస్ జీవన్ రెడ్డి. రాజ్యాంగ పునః పునఃసమీక్ష కమిషన్ అధ్యక్షుడైతే ఎంఎన్ వెంకటాచలయ్య. రెండవ పాలనా సంస్కరణల సంఘం రెండు వేల ఐదు రెండు వేల ఏడులో అధ్యక్షుడైతే వీరప్ప మొయిలీ. భారతదేశంలో ఈవీఎంలను పంతొమ్మిది ఎనభైలో ఎంబి హనీఫ్ రూపొందించారు. ఈవీఎంలను బెల్ అంటే బెంగళూరు, ఈసీఐఎల్ హైదరాబాద్లో తయారు చేశారు. ప్రస్తుతం ఒక ఈవీఎం మూడు వేల ఎనిమిది వందల నలభై ఓట్లను రికార్డ్ చేయుటకు వీలుంటుంది. ఈవీఎంలను పూర్తి స్థాయిలో వినియోగించిన రాష్ట్రం గోవా పంతొమ్మిది తొంభై తొమ్మిదిలో. నోటా గురించి చూద్దాం. నోటాను రెండు వేల పదమూడులో ప్రవేశపెట్టారు. నెక్స్ట్ వీవీప్యాట్. వీవీప్యాట్ అంటే voter verifiable paper audit trail.
ఎవరికి ఓటు వేశారో తెలుసుకునే పద్ధతి వీవీప్యాట్ అనేది. మొదటిసారిగా నాగాలాండ్లోని నోక్సక్స్ నియోజకవర్గంలో వీవీప్యాట్ను ప్రారంభించారు. ఓటు సిర ఓటు సిర అయితే కర్ణాటకలో మైసూర్లో తయారు చేశారు. ఓటు సిర కర్ణాటకలో మైసూర్లో తయారీ. రెండు వేల ఆరు నుండి ఓటర్ ఎడమ చేతి చూపుడు వేలు గోరుపై చిరా గీతగా పెడుతున్నారు. ఈ సిరాలో ఏడు నుంచి ఇరవై ఐదు శాతం సిల్వర్ నైట్రేట్ ఉన్నందున గీత వెంటనే చెరిగిపోదు. నెక్స్ట్ అంతర్రాష్ట్ర మండలి గురించి రెండు వందల అరవై మూడు ప్రకారం ఏర్పాటు ఇది. పంతొమ్మిది వందల తొంభై విపి సింగ్ ప్రధాని కాలంలో ఏర్పాటు చేశారు. రాజ్యాంగబద్ధ సంస్థ, హోంశాఖకు అనుబంధంగా ఉంటుంది. చైర్మన్ ఏదైతే అంతర్రాష్ట్ర మండలికి చైర్మన్ అయితే ప్రధాని, ఆరుగురు సభ్యులు ఉంటారు. సలహా మండలిగా పనిచేస్తుంది. నెక్స్ట్ సంవత్సరానికి రెండు సార్లు మాత్రమే సమావేశం. అంతర్రాష్ట్ర అంతర్రాష్ట్ర స్టాండింగ్ కమిటీ కౌన్సిల్ అయితే హోంశాఖ మంత్రి చైర్మన్గా ఉంటారు. అంతర్రాష్ట్ర స్టాండింగ్ కమిటీ అంతర్రాష్ట్ర స్టాండింగ్ కౌన్సిల్ అయితే హోంశాఖ మంత్రి చైర్మన్గా ఉంటారు.